Welcome to Sairam Sampatrao Education. My name is Manikanta. Mains answer writing సిరీస్లో భాగంగా మనం ఆల్రెడీ ఇంట్రొడక్షన్ ఏ విధంగా రాయాలి, అదేవిధంగా కన్క్లూజన్స్ ఏ విధంగా చెప్పొచ్చు, అదేవిధంగా బాడీని ఎన్ని రకాలుగా మనం ప్రజెంట్ చేయొచ్చు అనే అనేక అంశాల గురించి మనం డిస్కస్ చేసుకున్నాం. సో దీనికి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. If in case ఎవరైనా చూడకపోతే వాటిని వెళ్ళి చూడండి. సో మీకు మెయిన్స్ ఆన్సర్ రైటింగ్ పరంగా ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా క్లారిఫై అయ్యే స్కోప్ ఉంటుంది. సో ఇంతవరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. If in case మా కంటెంట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మీ వాల్యుబుల్ సజెషన్స్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఈరోజు మెయిన్ టాపిక్ ఏంటంటే పాలిటీకి సంబంధించినటువంటి మోస్ట్ ఎక్స్పెక్టెడ్ టాపిక్స్, ఎగ్జామ్స్లో రావడానికి స్కోప్ ఉన్న అంశాల గురించి మనం ఇక్కడ డిస్కస్ చేసుకుందాం. సో ఇది మొత్తం కూడా సిలబస్ ఆధారంగా చూసి, అదేవిధంగా యూపీఎస్సి, అదేవిధంగా ఏపీపీఎస్సికి సంబంధించిన ప్రీవియస్ క్వశ్చన్స్ ఆధారంగా ఇక్కడ చెప్పడం జరుగుతుంది. సో రైట్, ఇకపోతే యూనిట్ వన్లో భాగంగా మనకి మోస్ట్ ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్ ఏంటంటే భారత రాజ్యాంగ పరిణామ క్రమం ఏ విధంగా జరిగింది అనే అంశం గురించి మనం ఇక్కడ చదువుకోవచ్చు. సో ఇక్కడ మేజర్గా సెవెంటీన్ సెవెంటీ త్రీ నుంచి ఎయిటీన్ ఫిఫ్టీ త్రీ వరకు ఉన్న చట్టాల గురించి, అదేవిధంగా ఎయిటీన్ ఫిఫ్టీ ఎయిట్ నుంచి నైన్టీన్ ఫార్టీ సెవెన్ వరకు ఉన్న చట్టాలు, వీటన్నిటి గురించి చెప్తూ ఏ విధంగా భారత రాజ్యాంగ పరిణామ క్రమం చెందింది అనే అంశం గురించి మనం ఇక్కడ డిస్కస్ చేసుకుంటాం. అట్ the same time పంతొమ్మిది వందల ముప్పై ఐదవ చట్టం గురించి కూడా మనం చదువుకోవాలి. సో ఇది most important. Nineteen thirty five act గురించి కూడా మనం చదువుకోవాలి. ఇకపోతే ముసాయిదా కమిటీ పాత్ర గురించి అడిగారు. So role of drafting committee గురించి కూడా మనం చదువుకోవాలి. బట్ దీన్ని కొంచెం తక్కువ ఆస్కారం ఉన్నప్పటికీ కూడా మిగతా అంశాలను ఎక్కువగా ప్రయారిటీ ఇవ్వండి. సో ఫస్ట్ భారత రాజ్యాంగ పరిణామం క్రమం, అదేవిధంగా నైన్టీన్ థర్టీ ఫైవ్ యాక్ట్ గురించి, అట్ the same time రాజ్యాంగ ప్రవేశిక గురించి మీరు ఖచ్చితంగా చదువుకోవాలి. సో రాజ్యాంగ ప్రవేశికలో ఉన్నటువంటి ప్రతి అంశం గురించి కూడా మనం చదువుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ సామ్యవాదం గురించి అవ్వచ్చు, సౌభ్రాతత్వం గురించి అవ్వచ్చు, రైట్, సార్వభౌమత్వం గురించి, లౌకికవాదం గురించి, అదేవిధంగా సమానత్వం, న్యాయం, ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా మనం డీటెయిల్గా చదువుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా రాజ్యాంగ ప్రవేశిక రాజ్యాంగంలో భాగమా కాదా, లేకపోతే ఇది రాజ్యాంగ సవరణకి సంబంధించినటువంటి అన్ని అంశాలను కూడా మనం దీంట్లో డిస్కస్ చేసుకొని చదువుకోవాలి. So the most expected topic అనిగా మనం చెప్పుకోవచ్చు రాజ్యాంగ ప్రవేశిక గురించి. అదేవిధంగా రాజ్యాంగ నైతికత గురించి కూడా చదువుకోవాలి. So what is constitutional morality అనేసి మనకి ఇటీవల కాలంలో యూపీఎస్సీలో కూడా క్వశ్చన్ అడగడం జరిగింది. సో ఈ కాంటెక్స్ట్లో మనం రాజ్యాంగ నైతికత అంటే ఏంటి, సో ఏ విధమైనటువంటి అంశాలు రాజ్యాంగంలో దీనికి సంబంధించి ఉన్నాయి, ఇటువంటి అన్ని అంశాలను కూడా మనం చదువుకోవాలి. సో మోస్ట్లీ మౌలిక స్వరూప సిద్ధాంతానికి అనుగుణంగానే రాజ్యాంగ నైతికత అనేది ఉంటుంది. సో ఈ కాంటెక్స్ట్లో రాజ్యాంగ మౌలిక స్వరూప సిద్ధాంతం అనేది చదువుకోవాలి. ఏ విధంగా పరిణామం చెందుతూ వచ్చింది, సో రాజ్యాంగ మౌలిక స్వరూప సిద్ధాంతంలో ఎటువంటి అంశాలు ఉన్నాయి, సో ఏ విధమైనటువంటి సుప్రీంకోర్టు తీర్పులు ఉన్నాయి, ఇటువంటి అన్ని అంశాలని మనం సంగ్రహించుకొని చదువుకోవాలి.
రైట్, ఇకపోతే రాజ్యాంగంలోని ముఖ్యమైన లక్షణాల గురించి చదువుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ రిజిడ్ కాన్స్టిట్యూషన్ అవ్వచ్చు, రిజిడ్ అండ్ ఫ్లెక్సిబుల్ కాన్స్టిట్యూషన్, దృఢ అదృఢ రాజ్యాంగాల కలయిక అని, అదేవిధంగా సింగిల్ కాన్స్టిట్యూషన్ అనేసి, అదేవిధంగా ఏక పౌరసత్వం, అదేవిధంగా ప్రాథమిక హక్కుల గురించి, ప్రాథమిక విధుల గురించి, ఆదేశిక సూత్రాల గురించి, రైట్, జ్యుడిషియల్ సుప్రీమసీ అవ్వచ్చు, పార్లమెంట్ సోవర్నిటీ అవ్వచ్చు, రైట్, ఇండిపెండెంట్ బాడీస్ అవ్వచ్చు, డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణలు, ఇటువంటి అన్ని లక్షణాల గురించి కూడా చదువుకోవాలి. సో ఈ లక్షణాలు చదువుకుంటూనే దానికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ కూడా ఇంపార్టెంట్. If in case మీకు స్కోప్ ఉంటే supreme court judges, supreme court cases ఆధారంగా కూడా మీరు చదవండి. సో ఎందుకంటే మోస్ట్లీ పాలిటీ రిలేటెడ్ అంశాలు ఏవైనా ఇస్తే మనం సుప్రీంకోర్టు తీర్పుల ఆధారంగా మనం ఏవైనా చెప్తే ఖచ్చితంగా అక్కడ వాల్యూ యాడెడ్ ఉంటుంది. సో ఇకపోతే రాజ్యాంగ సవరణ, భారత రాజ్యాంగంలో రాజ్యాంగ సవరణ ఏ విధంగా జరుగుతుంది అనే అంశాన్ని చదువుకోవాలి. అట్ the same time ఇటీవల తీసుకొచ్చినటువంటి ముఖ్యమైనటువంటి సవరణలు ఏవైనా ఉంటే ఆ అంశాల గురించి కూడా మనం చదువుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్గా వన్ నాట్ ఫస్ట్ అవ్వచ్చు, వన్ నాట్ సెకండ్ అవ్వచ్చు, one nought three, one nought four, one nought five, one nought six ఇటువంటి రాజ్యాంగ సవరణలన్నీ చదువుకోవాలి. The most expected ఏంటంటే one nought sixth constitution amendment act గురించి మనకు భారతీయ సమాజంలో భాగంగా అడిగే స్కోప్ ఉంటుంది. ఎందుకంటే మహిళా రిజర్వేషన్ల గురించి చాలా ఎక్కువగా అడగడానికి స్కోప్ ఉంది. If in case అలా కాకపోయినా జిఎస్టీకి సంబంధించి ఎకానమీలో అడగవచ్చు, లేదంటే ఎన్సీబీసీ గురించి అడగవచ్చు, National Commission for Backward Classes గురించి. సో ఈ విధంగా రాజ్యాంగ సవరణలు, రీసెంట్గా వచ్చిన రాజ్యాంగ సవరణలతో పాటు రాజ్యాంగ సవరణ భారత రాజ్యాంగంలో ఏ విధంగా ఉన్నవి, ఇటువంటి అన్ని అంశాల గురించి చదువుకుంటే మనకి యూనిట్ వన్ అనేది కంప్లీట్ అవుతుంది. సో ఈ విధంగా యూనిట్ వన్లో ముఖ్యమైనటువంటి అంశాల గురించి మనం చదువుకోవాల్సి ఉంటుంది. రైట్, I hope మీకు అర్థమైంది అనుకుంటున్నా. సో ఫస్ట్ భారత రాజ్యాంగ పరిణామ క్రమం ఏ విధంగా జరిగింది, నైన్టీన్ థర్టీ ఫైవ్ యాక్ట్ గురించి, ముసాయిదా కమిటీ గురించి, అదేవిధంగా రాజ్యాంగ ప్రవేశిక, రాజ్యాంగ నైతికత, మౌలిక స్వరూప సిద్ధాంతం, రాజ్యాంగంలోని ముఖ్యమైన లక్షణాలు, అదేవిధంగా రాజ్యాంగ సవరణ, ఈ అంశాలన్నీ కూడా మనం చదువుకోవాలి. ఇకపోతే యూనిట్ టూలో భాగంగా ఏ అంశాలను చదువుకోవాలంటే ముఖ్యంగా ప్రాథమిక హక్కుల గురించి మనం చదువుకోవాల్సి ఉంటుంది. సో ప్రాథమిక హక్కుల్లో అందులోనూ ముఖ్యమైనటువంటిది ఏంటంటే ఆర్టికల్ పంతొమ్మిది. సో ఇక్కడ హేట్ స్పీచ్ అవ్వచ్చు, ఇంటర్నెట్ షట్ డౌన్స్ అవ్వచ్చు, ఇటీవల కాలంలో ఎక్కువ అవుతున్నాయి. So right to freedom of speech ఎక్స్ప్రెషన్కి విఘాతం కలిగించేటట్టు చాలా చర్యలు ప్రభుత్వం తీసుకుంటుంది. సో ఈ కాంటెక్స్లో ఆర్టికల్ పంతొమ్మిది అంటే ఏంటి, దానికి సంబంధించి రాజ్యాంగంలో ఏ విధమైనటువంటి నిబంధనలు ఉన్నాయి, దాని యొక్క నేచర్ ఏంటి, దాని యొక్క స్కోప్ ఏంటి, ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా మనం ఆర్టికల్ పంతొమ్మిదిలో చదువుకోవచ్చు. ఇక్కడే మనకి రైట్ టు ఇన్ఫర్మేషన్ వస్తుంది. సో ఈ రైట్ టు ఇన్ఫర్మేషన్లో మనకి గవర్నెన్స్లో చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్. సో the ఈ రైట్ టు ఇన్ఫర్మేషన్ వల్లే మనకి పారదర్శకత అవ్వచ్చు, జవాబుదారీతనము అనేది పరిపాలన వస్తుందనే అంశాలు మనం చదువుకున్నాం. సో ఈ కాంటెక్స్లో ఆర్టికల్ పంతొమ్మిదిలో ఉన్న కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు మనం ఖచ్చితంగా చదువుకోవాలి. అదేవిధంగా ఆర్టికల్ ఇరవై ఒకటి. సో ఇటీవల కాలంలో రైట్ టు ప్రైవసీ అనేది చాలా ముఖ్యమైన అంశంగా, గోప్యత హక్కు అనేది చాలా ముఖ్యమైన అంశంగా మనం చెప్పుకుంటున్నాం. ఇటీవల తీసుకొచ్చిన డిజిటల్ డేటా ప్రొటెక్షన్ బిల్ అవ్వచ్చు, ఈ కాంటెక్స్లో important digital data ప్రొటెక్షన్ బిల్ అనేది ఈ కాంటెక్స్ట్లో చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా గోప్యతాపరమైనటువంటి హక్కుల గురించి కూడా మనం చదువుకోవాలి. అదేవిధంగా ఆర్టికల్ ట్వంటీ నైన్ ఏ విద్యాపరమైనటువంటి హక్కుల గురించి కూడా మనం చదువుకోవాలి. సో ఈ విద్యా హక్కు గురించి రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ దానికి రిలేటెడ్గా చదువుకుంటాం. సో మోస్ట్లీ ఇది సోషల్ జస్టిస్ ఆ రిలేటెడ్ కాన్సెప్ట్స్లో వస్తుంది. If in case Maneka Gandhi case, if in case ఏంటంటే ఈ కేసులన్నీ కూడా మనం ఏదైనా అంశం గురించి చెప్పినప్పుడు వీటికి ఎగ్జాంపుల్స్గా ఇస్తే చాలా బాగుంటుందని చెప్తున్నా. సో ఫర్ ఎగ్జాంపుల్ అప్పటి వరకు ప్రొసీజర్ ఎస్టాబ్లిష్డ్ బై లానే ఫాలో అయ్యేది. సో సడన్గా మేనకా గాంధీ కేసులో డ్యూ ప్రాసెస్ ఆఫ్ లాని ఫాలో అవ్వడం జరిగింది. సో ఈ విధంగా చూసుకుంటే మేనకా గాంధీ కేసు కూడా ఇటీవల కాలంలో ఇంపార్టెంట్. అదేవిధంగా ఆర్టికల్ నైన్టీన్ క్లాస్ టూలో ఉన్న మినహాయింపుల అంశాల గురించి కూడా చదువుకోవాలి, ఎందుకంటే ఇది చాలా కాంట్రవర్షియల్గా ఉంటుంది. సో ఈ విధంగా చూసుకుంటే ఆర్టికల్ నైన్టీన్ క్లాస్ టూ గురించి మీరేం అర్థం చేసుకున్నారు, దాని యొక్క నేచర్ ఏంటి, దాని యొక్క స్కోప్ ఏంటి, ఇటువంటి అంశాల గురించి కూడా అడిగే ఛాన్సెస్ ఉంటుంది. అదేవిధంగా ఆర్టికల్ ఫోర్టీన్ చూసుకుంటే రూల్ ఆఫ్ లా, అదేవిధంగా రూల్ బై లా అంటే ఏంటి. సో రూల్ ఆఫ్ లాలో equal protection of law, equal before law, equality before law, ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా మనం చదువుకోవాలి. అట్ the same time ప్రాథమిక హక్కుల్లోని భాగంగా రైట్ టు క్లీన్ ఎన్విరాన్మెంట్ అనేది ప్రాథమిక హక్కుగా సుప్రీంకోర్టు అనేక తీర్పుల్లో చెప్పింది. సో ఈ విధంగా చూసుకుంటే ఎన్విరాన్మెంటల్ పరంగా సుప్రీంకోర్టు తీసుకువచ్చిన తీర్పులు, వాటి యొక్క వాటి యొక్క సారాంశం ఏంటి, ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా మనం ఇందులో చదువుకుంటాం. సో ఈ విధంగా ప్రాథమిక హక్కుల కాన్సెప్ట్స్ని ఈ విధంగా చదువుకోవాలి. సో మనం ప్రాథమిక హక్కులు ఇదే కాకుండా విమర్శనాత్మకంగా చర్చించండి అనేది కూడా అడుగుతారు. సో ప్రాథమిక హక్కుల్లో ముఖ్యమైన లక్షణాలు ఏంటి, రైట్, అదేవిధంగా దానివల్ల పాజిటివ్స్ ఏంటి, లేదంటే దాని విమర్శ ఎందుకు ఎదురవుతుంది, ఇటువంటి అంశాలు కూడా మనం చదువుకోవాలి, రైట్. అదేవిధంగా సంక్షేమ రాజ్య భావన, సో ఇది మోస్ట్లీ మనకి ఆదేశిక సూత్రాల భాగంగా వస్తుంది. సో దీన్ని బేస్ చేసుకొని సంక్షేమ రాజ్య భావన అంటే ఏంటి, రైట్, ఈ విధంగా ఆదేశిక సూత్రాలను రిలేటెడ్గా ఈ వెల్ఫేర్ స్టేట్ అప్రోచ్ అంటే ఏంటి, ఇటువంటి అంశాలు చదువుకోవచ్చు. అదేవిధంగా రిజర్వేషన్ వ్యవస్థ గురించి కూడా చదువుకోవాలి. ఇటీవల కాలంలో సబ్ కేటగరైజేషన్ ఆఫ్ ఎస్సీస్ అనేది జరిగింది. అదేవిధంగా సబ్ కేటగరైజేషన్ ఆఫ్ ఓబీసీసీకి సంబంధించి ఒక కమిటీ వేశారు. సో ఈ విధంగా చూసుకుంటే రిజర్వేషన్ వ్యవస్థ అవ్వచ్చు, సబ్ కేటగరైజేషన్ వ్యవస్థ అనేది చాలా ఇంపార్టెంట్ అని మనకు తెలుస్తుంది, రైట్. అదేవిధంగా ఆదేశిక సూత్రాల్లో తీసుకుంటే ఆదేశిక సూత్రాల్లో మనకి ఆర్టికల్ ముప్పై ఆరు నుంచి యాభై ఒకటి అంశాలు ఉన్నాయి. సో ఇందులో ఏవైతే న్యూస్లో ఎక్కువగా ఉన్నాయో వాటి గురించి ఖచ్చితంగా చదువుకోవాలి. సో హై ఛాన్సెస్ ఉన్నాయి, ఈవెన్ ఎస్ఏలో రావడానికి కూడా చాలా ఎక్కువ స్కోప్ ఉన్నటువంటి అంశం ఇది, రైట్. ఈ విధంగా చూసుకుంటే ఏ అంశాలు మనం ఆదేశిక సూత్రాల్లో భాగంగా చదువుకుంటామంటే ఆర్టికల్ థర్టీ నైన్ ఏ అందరికీ న్యాయం అందించాలి అనేది ప్రధానమైనటువంటి లక్ష్యంగా పెట్టుకున్నాం కాబట్టి దీనికి రిలేటెడ్గా గ్రామ న్యాయాలయాల గురించి మనం చదువుకోవాలి. అదేవిధంగా ప్రభుత్వం తీసుకొచ్చిన పథకాల గురించి, ప్రభుత్వం తీసుకొచ్చిన పథకాలు ఆదేశిక సూత్రాలకి రిలేటెడ్గా ఇంటర్లింక్ చేసుకొని చదవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మెటర్నిటీ లీవ్ అనే అంశం వచ్చింది, అది ఆర్టికల్ ప నలభై ఒకటిలో వస్తుంది. అదేవిధంగా పెన్షన్ కార్యక్రమాలు తీసుకోండి, అది కూడా ఆర్టికల్ నలభై ఒకటిలో వస్తుంది. అది కాకుండా ఇంకేమైనా అంశాలు, ఇప్పుడు డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ తీసుకోండి, అది మనకి ఆర్టికల్ నలభైలో ఉంటుంది, రైట్. అదేవిధంగా ఆర్టికల్ ముప్పై తొమ్మిది ఏలో భాగంగా తీసుకుంటే మనకి గ్రామ న్యాయాలయాలు, ఇటువంటి అన్ని అంశాలు వస్తుంది. ఆర్టికల్ ఇంకేమైనా thirty nine B thirty nine C తీసుకోండి, మనకి ఇన్కమ్ ఇన్ఈక్వాలిటీస్ని తగ్గించడానికి ప్రభుత్వం అనేక కార్యక్రమాలు తీసుకొస్తుంది, అందులో భాగంగా ఈ అంశాల గురించి చెప్పుకోవచ్చు. లేదంటే ఆర్టికల్ ఫార్టీ త్రీ బి తీసుకుంటే cooperative societies ninety seventh constitution amendment act ద్వారా కోఆపరేటివ్ సొసైటీస్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ విధంగా ప్రభుత్వం తీసుకొచ్చిన పథకాల్ని ఇంటర్లింక్ చేసుకుని ఆదేశిక సూత్రాల గురించి చదువుకోవాలి. సో ఈ ఆదేశిక సూత్రాల ద్వారానే social and political social and economic democracy అనేది సాధిస్తామని చెప్పాం కాబట్టి ఈ విధంగా ప్రభుత్వం తీసుకొచ్చిన పథకాల గురించి మనం ఇంటర్లింక్ చేసుకొని చదవాలి. అదేవిధంగా ఆదేశిక సూత్రాలను విమర్శనాత్మకంగా పరిశీలించండి అన్నప్పుడు ఆదేశిక సూత్రాలు ఎందుకు విమర్శకు గురవుతున్నాయి, సో ఆదేశిక సూత్రాల వల్ల కలిగే పాజిటివ్స్ ఏంటి, ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా మనం చదువుకోవాలి. అదేవిధంగా ఆదేశిక సూత్రాల భాగంగా ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే అధికరణ నలభై నాలుగు. అధికరణ నలభై నాలుగు అనేది ఉమ్మడి పౌర స్మృతి గురించి మనకి తెలుపుతుంది. So most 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 important topic ఈ ఉమ్మడి పౌర స్మృతి. Mostly high chances even essays అవ్వచ్చు, లేదంటే మనకి పాలిటీలో భాగంగా కూడా అడగడానికి ఎక్కువగా స్కోప్ ఉంది. సో దీన్ని ఇంటర్లింక్ చేసుకొని మనం సెక్యులర్ గురించి, సెక్యులరిజం గురించి కూడా చదువుకోవాలి. సో లౌకికవాదం గురించి కూడా చదువుకోవాలి. సో మనకి మోస్ట్లీ యూపీఎస్సీలో ఎలా అడుగుతారంటే బా లౌకికవాదం అంటే ఏంటి, భారత లౌకికవాదం మిగతా లౌకికవాదంతో పోలిస్తే ఏ విధంగా భిన్నమైనది అనే అంశం గురించి కూడా అడుగుతారు కాబట్టి సో ఈ లౌకికవాదం గురించి కూడా చదువుకోవాలి. అదేవిధంగా ఆదేశిక సూత్రాలు మరియు ప్రాథమిక హక్కులకు మధ్య తలెత్తిన సంఘర్షణల గురించి, సో ప్రజెంట్ ఏ విధంగా ఉంది, ఇటువంటి అంశాల గురించి చదువుకోవాలి. సో లాస్ట్గా యూనిట్ టూలో భాగంగా వచ్చేది ప్రాథమిక విధులకు సంబంధించినటువంటి అంశం. సో ఈ పదకొండు ప్రాథమిక విధులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి గురించి చదువుకొని ప్రాథమిక విధుల వల్ల ఎటువంటి ప్రయోజనాలు కలుగుతాయి, అదేవిధంగా ప్రాథమిక విధులకు ఉన్న విమర్శ ఏంటి, లాస్ట్గా కంక్లూజన్, ఈ విధమైనటువంటి అంశాల గురించి కూడా మనం చదువుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా యూనిట్ టూలో మనం ఇంపార్టెంట్ అంశాల గురించి మనం డిస్కస్ చేసుకున్నాం. ఇకపోతే యూనిట్ త్రీలో భాగంగా పార్లమెంటరీ వ్యవస్థ గురించి, అదేవిధంగా పార్లమెంటరీ వ్యవస్థ గురించి ఇచ్చారు. సో ఈ విధంగా ఇచ్చినప్పుడు పార్లమెంటరీ వ్యవస్థ యొక్క లక్షణాలు ఏంటి, దానికి సంబంధించిన మెరిట్స్ ఏంటి, డిమెరిట్స్ ఏంటి అనే అంశాల గురించి చదువుకుని అధ్యక్ష తరహా వ్యవస్థ గురించి కూడా చదువుకోవాలి. సో ఈ రెండు కూడా మనకి లక్ష్మీకాంత్లో డైరెక్ట్గా ఉంటాయి కాబట్టి ఈజీగా మనం ఈ రెండింటిని చదివేసుకోవచ్చు. సో అధ్య ఈ రెండింటి మధ్య మెరిట్స్ ఏంటి, అదేవిధంగా డిమెరిట్స్ ఏంటి, దీని యొక్క లక్షణాలు ఏంటి, సో ఈ విధంగా రెండింటికి ఈవెన్ డిఫరెన్సెస్ కూడా అడిగే స్కోప్ ఉంటుంది కాబట్టి ఈ రెండు చదువుకోవచ్చు. రైట్. ఇకపోతే రాష్ట్రపతి, ప్రధానమంత్రి, కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ అన్నాడు కాబట్టి మోస్ట్లీ ప్రధానమంత్రి, కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ మనకి గవర్నెన్స్ టాపిక్లో ఉంది. సో ఇక్కడ మనకి పాలిటీ పరంగా చూసుకుంటే రాష్ట్రపతి అనే సబ్జెక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ రాష్ట్రపతికి సంబంధించి ఇటీవల కాలంలో క్షమాభిక్ష అధికారాలు ఇంపార్టెంట్ అయ్యాయి. అదేవిధంగా ఆర్డినెన్స్ అధికారాలు ఆర్టికల్ నూట ఇరవై మూడు అనేది చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా if in case ఏమైనా ఇతర అధికారాలు ఉంటే ఆ రిలేటెడ్ అంశాలు కూడా గురించి కూడా మనం చదువుకోవాలి.
రైట్. ఇకపోతే పార్లమెంట్ అధికారాలు విధులు అని కాన్సెప్ట్ ఇచ్చాడు. ఇందులో భాగంగా మనం ఏమేమి అంశాలు చదువుకుంటామంటే పార్లమెంట్ చర్చల గురించి చదువుకోవాలి. ఇటీవల కాలంలో పార్లమెంట్ చర్చలు అనేది చాలా పేలవంగా ఉన్నాయి. సో మోస్ట్లీ చాలా చట్టాలు ఒకేసారి ఆమోదించడం, ఇటువంటి అన్ని అంశాల వల్ల పార్లమెంట్ చర్చలు సరిగ్గా జరగకపోవడమే కాకుండా బిల్లులకు సంబంధించి సరైన చర్చలు కూడా జరగట్లేదు. సో ఈ కాంటెక్స్ట్లో పార్లమెంట్ చర్చల గురించి మనం చదువుకోవచ్చు, పార్లమెంటరీ డిబేట్స్, రైట్. అదేవిధంగా లెజిస్లేచర్, అదేవిధంగా కార్యనిర్వాహక శాఖకు ఖచ్చితంగా జవాబుదారీతనంగా ఉండాలి. సో అది ఏ విధంగా జవాబుదారీతనంగా ఉంటుంది అనే అంశాల గురించి కూడా చదువుకోవాలి. For example no confidence motion అవ్వచ్చు, క్వశ్చన్ అవర్ అవ్వచ్చు, సో అదేవిధంగా పార్లమెంటరీ కమిటీస్ అవ్వచ్చు. ఈ విధంగా ఎప్పుడైనా కార్యనిర్వాహక శాఖ అనేది లెజిస్లేచర్కి జవాబుదారీతనంగా ఉంటుంది. సో ఈ కాంటెక్స్లో ఈ విధంగా ఏ విధంగా జవాబుదారీతనంగా ఉంటుందనే అంశాల గురించి కూడా మీరు డీటెయిల్గా చదువుకోవాలి. ఇకపోతే పార్లమెంటరీ కమిటీస్ గురించి అడిగారు. సో పార్లమెంటరీ కమిటీస్ యొక్క ప్రస్తావన గురించి ఇస్తూనే పార్లమెంటరీ కమిటీస్ వల్ల పాజిటివ్స్ ఏంటి, దాంట్లో ఉన్న లోపాలు ఏంటి, ఇటువంటి అన్ని అంశాల గురించి చదువుకొని ఆర్థిక కమిటీల గురించి కూడా మనం చదువుకోవాలి. సో మేజర్గా ఆర్థిక కమిటీలు అంటే అంచనాల కమిటీ అవ్వచ్చు, ప్రజాపద్దుల కమిటీ అవ్వచ్చు, కమిటీ అండ్ పబ్లిక్ అండర్టేకింగ్స్, ఇటువంటి అంశాల గురించి కూడా మనం చదువుకోవాలి. రైట్. ఇకపోతే మేజర్గా పార్లమెంట్లో భాగంగా మనకి పార్లమెంట్ అంటే లోక్సభ, రాజ్యసభ, రాష్ట్రపతి అని చెప్తాం. సో ఈ కాంటెక్స్లో లోక్సభ మరియు రాష్ట్రపతిలో ముఖ్యమైనటువంటి అంశాలు ఏవైనా ఉంటే దాన్ని బేస్ చేసుకుని కూడా చదువుకోవాలి. సో మేజర్గా ఏం చదువుతాం, లోక్సభ, రాజ్యసభ సమాన అధికారాలు, అదేవిధంగా అసమాన అధికారాలు ఏ విధంగా ఉన్నాయి అనేసి చదువుకుంటాం. అలా కాకుండా రాజ్యసభకు సంబంధించి ప్రత్యేకమైనటువంటి నిబంధనల గురించి చదువుకుంటాం. సో రాజ్యసభను mostly second chamber of house అనేది పిలుస్తారు, అదేవిధంగా స్టెప్నీ టైర్గా పిలుస్తారు. సో ఈ విధంగా చూసుకుంటే రాజ్యసభ అనేది చాలా కాంట్రవర్షియల్గా ఉంది. సో ఈ విధంగా కూడా మనం రాజ్యసభను చదువుకోవచ్చు. అదేవిధంగా లోక్సభలో ముఖ్యంగా స్పీకర్ వ్యవస్థ గురించి కూడా చదువుకోవాలి. రైట్. స్పీకర్ వ్యవస్థ అనేది చాలా కాంట్రవర్షియల్ ఇటీవల కాలంలో అవుతుంది. మెయిన్లీ డిఫెక్షన్కి సంబంధించి, పార్టీ ఫిరాయింపులకు సంబంధించిన అంశంలో ఈ వ్యవస్థ ఏదైతే ఉందో అది చాలా విమర్శనాత్మకంగా మారింది. సో ఈ కాంటెక్స్లో మనం ఈ విధంగా స్పీకర్ అనే అంశం గురించి కూడా చదువుకోవచ్చు. సో ఇకపోతే యూనిట్ త్రీలో భాగంగా ఇంకొక అంశం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా గవర్నర్ వ్యవస్థ, అదేవిధంగా chief minister, council of ministers గురించి అడిగారు. సో ఇక్కడ మనం సీఎం అవ్వచ్చు, కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ కంటే ఎక్కువగా గవర్నర్ వ్యవస్థ మీద ఎక్కువగా ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇటీవల కాలం నుంచే కాకుండా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా గవర్నర్ వ్యవస్థ అనేది చాలా డిబేట్స్కి దారితీసింది, అదేవిధంగా చాలా విమర్శలకు గురైంది. సో ఈ కాంటెక్స్లో గవర్నర్ వ్యవస్థ గురించి, ఆయన అధికారాలు, విధులు అవ్వచ్చు, వాటి గురించి ఎందుకు కాంట్రవర్షియల్ అయింది, సో ఈ గవర్నర్ వ్యవస్థ ఎందుకు ఉంది, దానివల్ల కలిగే పాజిటివ్స్ ఏంటి, అదేవిధంగా ఎటువంటి సంస్కరణలు అవసరం, దీనికి సంబంధించిన పుంచి కమిషన్ అవ్వచ్చు, సర్కారియా కమిషన్ సూచనలు ఏంటి, సో ఈ కాంటెక్స్లో ఈ అంశాలన్నింటి గురించి కూడా మనం చదువుకోవాలి. So the most expected topic in polity అయితే గవర్నర్ సిస్టమ్ అని చెప్పొచ్చు. సో ఈ గవర్నర్ సిస్టమ్ గురించి ఏ విధంగా అయినా క్వశ్చన్ అడగడానికి ఆస్కారం ఉంది కాబట్టి ఖచ్చితంగా చదువుకోండి. ఎందుకంటే ఇటీవల కాలంలో లెఫ్టినెంట్ గవర్నర్కి, అదేవిధంగా ఢిల్లీ గవర్నమెంట్ కావచ్చు, లెఫ్టినెంట్ గవర్నర్కి, అదేవిధంగా పుదుచ్చేరి గవర్నమెంట్కి కూడా చాలా కాంట్రవర్షియల్గా మారింది. సో ఇదే కాకుండా కేరళలో అవ్వచ్చు, తమిళనాడులో అవ్వచ్చు, మన రాష్ట్రంలో లాస్ట్ ఇయర్ లాస్ట్ గవర్నమెంట్ ఉన్నప్పుడు తమిళిసై గారు కూడా సో కాంట్రవర్షియల్గా మారింది. సో ఈ అంశంలో చూసుకుంటే మనకి రాష్ట్ర ప్రభుత్వం గురించి, రాష్ట్ర ప్రభుత్వంలో గవర్నర్ వ్యవస్థ గురించి చదువుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా స్టేట్ లెజిస్లేచరు, శాసనమండలి. సో మనం అక్కడ లోక్సభ, రాజ్యసభ గురించి ఏ విధంగా అయితే చెప్పుకున్నామో ఇక్కడ శాసనమండలి, శాసనసభ గురించి కూడా రెండింటి మధ్య డిఫరెన్సెస్, సో సమాన అధికారాలు ఏంటి, అసమాన అధికారాలు ఏంటి అనే అంశం గురించి చదువుకుంటాం. రైట్. మోస్ట్లీ మనకి ఇక్కడ మనీ బిల్స్ అవ్వచ్చు, ఫైనాన్షియల్ బిల్స్ అవ్వచ్చు, లేదంటే నో కాన్ఫిడెన్స్ మోషను, రైట్. ఇటువంటి అన్ని అంశాల్లో కూడా మనకి ఎటువంటి సమాన అధికారాలు ఉంటాయి, ఎటువంటి అసమాన అధికారాలు ఉంటాయి, శాసనమండలి శాసన సభ కంటే తక్కువ ఎక్కువ, ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా మనం చదువుకోవాలి. సో మోస్ట్లీ లోక్సభ అదేవిధంగా రాజ్యసభకు సంబంధించి ఎక్కువగా అడగడానికి స్కోప్ ఉంది. ఎందుకంటే if in case T G P S C కాబట్టి ఈవెన్ స్టేట్ లెజిస్లేటివ్ కౌన్సిల్ గురించి, స్టేట్ లెజిస్లేటివ్ అసెంబ్లీ గురించి కూడా అడగడానికి ఆస్కారం ఎక్కువ ఉంది. సో ఈ రెండు అంశాల గురించి కూడా మనం చదువుకోవాలి. ఇకపోతే పార్లమెంట్, శాసనసభ సభ్యుల యొక్క ప్రత్యేక హక్కులు, సో ప్రివిలేజెస్ గురించి కూడా ఎక్కువగా అడగడానికి స్కోప్ ఉంది. ఇటీవల కాలంలో ఈ ప్రివిలేజెస్ అనేవి చాలా కాంట్రవర్షియల్గా మారాయి. అదేవిధంగా ఇది ప్రాథమిక హక్కులకి అదేవిధంగా స్పెషల్ ప్రివిలేజెస్కి మధ్య ఎటువంటి డిఫరెన్సెస్ ఉన్నాయి, ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా చదువుకోవాలి. సో ఈ విధంగా యూనిట్ త్రీ అనే కాన్సెప్ట్ని చదువుకుంటాం. సో మ్యాక్సిమం యూనిట్ త్రీ అనేది కొంచెం పెద్ద topic. As early as possible ఈ అంశాలను అయితే if in case ఇంతవరకు మీరు ఏవైనా చదవకపోతే ఈ అంశాలను కవర్ చేసుకోండి, రైట్. తర్వాత యూనిట్ ఫోర్ తీసుకుంటే మేజర్గా పరిపాలనాపరమైనటువంటి ట్రిబ్యునల్స్ ఏమైనా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ సిఐటి అవ్వచ్చు, ఎస్ఐటి సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ అవ్వచ్చు, స్టేట్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్స్ అవ్వచ్చు. దీనికి సంబంధించినటువంటి అధికారాలు ఏంటి, దీనికి సంబంధించినటువంటి ఇంకేమైనా విధానాలు ఉన్నాయా, నిబంధనలు, ఇటువంటి అన్ని అంశాల గురించి చదువుకుంటాం. If in case మేజర్గా ఏమైనా ట్రిబ్యునల్స్ అనేవి వార్తల్లో ఉంటాయి, ఎగ్జాంపుల్ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ అవ్వచ్చు, లేకపోతే ఫిల్మ్ ట్రిబ్యునల్స్ అవ్వచ్చు, ఇటువంటి ట్రిబ్యునల్స్ ఏవైనా ఉంటే వాటి గురించి చదువుకోండి. సో ఇకపోతే న్యాయ సమీక్ష అధికారం గురించి అడిగారు. సో ఇక్కడ mostly judicial review, judicial activism, judicial constraint, so judicial restraint, అదేవిధంగా జ్యుడిషియల్ ఓవర్ రిచ్, ఈ అంశాల గురించి మీరు ఎంత చదివితే అంత మంచిది. సో హైలీ ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్ ఇది. Judicial review, judicial activism, judicial overreach, అదేవిధంగా జ్యుడిషియల్ రిస్ట్రెయింట్. అదేవిధంగా కొలీజియం వ్యవస్థ కూడా మనకి న్యాయ వ్యవస్థలో భాగంగా చాలా ఇంపార్టెంట్. సో మోస్ట్లీ రా కేంద్ర ప్రభుత్వానికి అదేవిధంగా న్యాయ వ్యవస్థకు మధ్య చాలా వరకు వివాదాలకు దారితీస్తున్న వ్యవస్థ ఈ కొలీజియం వ్యవస్థ. మోస్ట్లీ మన కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో అది ఎన్జాక్ వ్యవస్థను తీసుకురావాలని చూస్తుంది, బట్ సుప్రీంకోర్టు అయితే ఈ కొలీజియం వ్యవస్థనే అనుసరిస్తామని చెప్తుంది. సో ఈ కాంటెక్స్లో మనకి ఈ కొలీజియం వ్యవస్థ అదేవిధంగా ఎన్జాక్ సిస్టమ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈవెన్ రీసెంట్గా చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా అయినటువంటి చంద్రచూడ్ గారు కూడా ఎన్జాక్ వ్యవస్థ అనేది రావాల్సిన అవసరం ఉందని చెప్పారు, రైట్. ఇకపోతే పెండింగ్ కేసెస్ల గురించి కూడా మనం చదువుకోవాలి.
సో దాదాపు మన సబార్డినేట్ కోర్ట్స్ అవ్వచ్చు, హైకోర్ట్స్ అవ్వచ్చు, సుప్రీంకోర్టులో దాదాపు ఐదు కోట్ల ఐదు కోట్ల పెండింగ్ కేసెస్ ఉన్నాయి. సో దీనివల్ల ఎటువంటి పరిణామాలు, ప్రభావాలు జరుగుతాయి, ఎందుకు ఐదు కోట్ల కేసులు పెరిగిపోవడానికి గల కారణాలు ఏంటి, సో ఏ విధమైనటువంటి పరిష్కార మార్గాలను సూచించాలి, సో అల్టిమేట్గా కంక్లూజన్స్ ఏంటి, ఈ విధంగా మనం ఈ పెండింగ్ కేసెస్ గురించి చదువుకోవాలి. అది మాత్రమే కాకుండా ప్రజా ప్రయోజనాల వ్యాజ్యం, స్పెషల్ లీవ్ పిటిషన్స్ గురించి కూడా ఆర్టికల్ వన్ థర్టీ సిక్స్ అవ్వచ్చు, లేకపోతే పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్స్, ఇటువంటి అంశాలన్నింటినీ కూడా చదువుకోవాలి. సో మేజర్గా పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ అనేది మనకి న్యాయశాఖ క్రియాశీలతలో భాగంగా వస్తుంది కాబట్టి ఈ అంశాన్ని గురించి కూడా మనం ఎక్కువగా చదువుకోవాలి. సో మోస్ట్లీ ఏపీపీఎస్సీ గ్రూప్ వన్లో లాస్ట్ ఇయర్లో అడగడం జరిగింది కాబట్టి మేబీ ఎలాంటి క్వశ్చన్లు ఎక్కువగా అడగడానికి స్కోప్ ఉంటుంది. సో మోస్ట్లీ పిఐఎల్ గురించి అడిగితే ఏమడుగుతారు, what is PIL, దానివల్ల ప్రయోజనాలు ఏంటి, ఎదురవుతున్న సవాళ్ళు ఏంటి, సో దాంట్లో ఉన్న లోపాలు ఏంటి, అదేవిధంగా ఎటువంటి మార్గాలను సూచిస్తారు, లాస్ట్గా కంక్లూజన్. ఈ విధంగా పిల్స్ని మనం రాసుకోవాల్సి ఉంటుంది. ఇకపోతే మహిళల ప్రాతినిధ్యం అనేది హయ్యర్ జ్యుడిషియరీలో చాలా తక్కువ ఉందనేసి ట్వంటీ ట్వంటీ వన్ ఆ ఇయర్లో ఎన్వి రమణ గారు ఎన్వి రమణ గారు అప్పుడు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాగా ఉన్నారు. సో ఈయన ఏమన్నారు, ముఖ్యంగా ఉన్నత న్యాయస్థానాల్లో మహిళల యొక్క ప్రాతినిధ్యం తగ్గుతుంది, సో ఖచ్చితంగా ఉన్నత న్యాయస్థానాల్లో వీళ్ళకి యాభై శాతం రిజర్వేషన్ల వరకు కల్పించాల్సిన అవసరం ఉందనేసి చెప్పడం జరిగింది. సో ఈ కాంటెక్స్లో మనం హయ్యర్ జ్యుడిషియరీలో ఉమెన్ రిప్రజెంటేషన్ గురించి మనం చదువుకోవాలి. సో ఎందుకు ఉమెన్ జ్యుడిషియరీ ఉమెన్ ఎందుకు రిప్రజెంటేషన్ తక్కువ ఉంది, దానికి గల కారణాలు ఏంటి, సో ఎటువంటి పరిష్కార మార్గాలను సూచించాలి, సో అల్టిమేట్గా కంక్లూజ్. సో ఈ విధంగా మనం మహిళల ప్రాతినిధ్యం హయ్యర్ జ్యుడిషియరీలో పెరగడానికి ఏ విధమైనటువంటి సంస్కరణలు తీసుకురావాల్సిన అవసరం ఉంది అనేది మనం డిస్కస్ చేసుకుంటాం. ఇకపోతే సో మేజర్గా ఇది హైలీ ఎక్స్పెక్టెడ్. సో ఈ అంశాలు దాటితే ఇంకా వేరే స్కోప్ కూడా లేదు. If in case వెళ్ళానంటే గ్రామ న్యాయాలయాల గురించి లేకపోతే నాల్సా వ్యవస్థ గురించి అడుగుతారు. సో అంతకు మించి ఇందులో బయటికి వెళ్ళే స్కోప్ అయితే ఉండదు. ఇకపోతే యూనిట్ ఫైవ్ని తీసుకుంటే మేజర్గా సమైక్య వ్యవస్థ గురించి అడిగారు. సో సమైక్య వ్యవస్థ యొక్క లక్షణాలు అవ్వచ్చు, భారతదేశం ఏ విధమైనటువంటి సమైక్య వ్యవస్థగా ఉంది, సో మెయిన్లీ ఇక్కడ కోఆపరేటివ్ ఫెడరలిజం అవ్వచ్చు, కాంపిటేటివ్ ఫెడరలిజం అవ్వచ్చు, ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా మనం చదువుకుంటాం. సో దీనికి సంబంధించిన ఎగ్జాంపుల్స్ మనం ఎక్కువగా రాయాల్సి ఉంటుంది. సో కోఆపరేటివ్ ఫెడరలిజం అంటే ఇక్కడ మనం ఫైనాన్షియల్ కమిషన్ గురించి అవ్వచ్చు, జిఎస్టీకి సంబంధించిన అంశాలు అవ్వచ్చు, I S T international sorry inter state council గురించి అవ్వచ్చు, inter state river water dispute tribunals అవ్వచ్చు, ఇటువంటి అన్ని అంశాలు, అదేవిధంగా జోనల్ కౌన్సిల్స్ గురించి. సో ఈ విధమైనటువంటి అంశాలన్నింటినీ ఎగ్జాంపుల్స్గా చెప్తూనే if in case ఏవైనా న్యూస్లో ఎక్కువగా భాగంగా ఉంటే ఈ అంశాల గురించి కూడా చదువుకుంటాం. సో రైట్, ఇకపోతే మేజర్గా ఈ సహకారీ సమాఖ్యకు సంబంధించి ఏ అంశాలు మనం చదువుకుంటామంటే జిఎస్టీ అనేది ఎకానమీ పర్స్పెక్టివ్లో చదువుకుంటాం. సో జిఎస్టీ కౌన్సిల్ వల్ల సహకార సమాఖ్య అనేది సాధిస్తామని చెప్పారు. ఫైనాన్స్ కమిషన్ కూడా సహకార సమాఖ్యలో భాగంగానే వస్తుంది. సో మోస్ట్లీ ఫిస్కల్ ఫెడరలిజాన్ని సాధించాలంటే ఈ ఫైనాన్స్ కమిషన్ అవ్వచ్చు, జిఎస్టీ అనేది చాలా ఉపయోగపడుతుందని చెప్పారు. సో ఈ కాంటెక్స్లో మనం ఎకానమీ పర్స్పెక్టివ్లో చదువుకుంటాం. అయితే పాలిటీ పర్స్పెక్టివ్లో ఇంటర్ స్టేట్ కౌన్సిల్స్ గురించి అవ్వచ్చు, లేదంటే జోనల్ కౌన్సిల్స్ గురించి మనం ఎక్కువగా చదువుకోవాలి.
రైట్. ఇకపోతే పోటీతత్వ సమైక్యవాదం. సో మేజర్గా కాంపిటేటివ్ ఫెడరలిజం అనేది కూడా మనం చదువుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఎస్డీజీ ఇండెక్స్ అవ్వచ్చు, లేదంటే మోస్ట్లీ నీతి ఆయోగ్ అవ్వచ్చు. ప్రభుత్వాలు విడుదల చేసి ఏవైతే ఇండెక్సెస్ ఉంటాయో అవన్నీ కూడా పోటీతత్వ సమైక్యవాదాన్ని తీసుకురావడానికే తీసుకువస్తున్నటువంటి విధానాలు. సో ఈ కాంటెక్స్లో పోటీతత్వ సమైక్యవాదం అంటే ఏంటి, దానికి సంబంధించినటువంటి ప్రభుత్వ చర్యలు ఏంటి, ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా మనం చదువుకోవాలి. రైట్. ఇకపోతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య ఉన్నటువంటి వివాదాలు ఏంటి అనే అంశాన్ని గురించి చదువుకుంటే ఆర్థికపరమైనటువంటి వివాదాల గురించి, చట్టపరమైనటువంటి వివాదాల గురించి మనం చదువుకోవాలి. సో ఆర్థికపరమైనటువంటి వివాదాలు అంటే మేజర్గా జిఎస్టీకి సంబంధించినటువంటి అంశాలు, అదేవిధంగా ఇటీవల కాలంలో ఫిఫ్టీన్త్ కమి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్కి సంబంధించినటువంటి అంశాలు, అదేవిధంగా సెస్ కావచ్చు, సర్చార్జ్ కావచ్చు. సో ఈ ఈ విధమైనటువంటి అంశాలన్నింటి గురించి కూడా చదువుకుంటారు. సో మేజర్గా ఆర్థికపరమైనటువంటి వివాదాలు అంటే మోస్ట్లీ స్టేట్స్ అనేవి ఎక్కువగా ఫైనాన్షియల్ రిసోర్సెస్ కోసం సెంట్రల్ గవర్నమెంట్ మీద ఆధారపడుతున్నాయి. సో ఈ కాంటెక్స్లో మనం ఆర్థికపరమైనటువంటి వివాదాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య ఏ విధంగా ఉన్నాయి అనేది చదువుకుంటాం. అదేవిధంగా చట్టపరమైనటువంటి వివాదాలు ఏ విధంగా ఉన్నాయి అనేసి కూడా చదువుకోవాలి. సో మేజర్గా ఇది మనం ఆర్టికల్ టూ ఫార్టీ సిక్స్లో భాగంగా వచ్చేటటువంటి సెంట్రల్ లిస్ట్ అవ్వచ్చు, స్టేట్ లిస్ట్ అవ్వచ్చు, కాన్కరెంట్ లిస్ట్లో భాగంగా ఏ ఏ అంశాలు ఏ ఏ పరిధిలోకి వెళ్తాయి, దానికి సంబంధించినటువంటి లెజిస్లేటివ్ ప్రొవిజన్స్ ఏంటి, ఇటువంటి అన్ని అంశాల గురించి, దానికి సంబంధించిన వివాదాల గురించి కూడా చదువుకుంటాం. ఎందుకు లెజిస్లేటివ్ ప్రొవిజన్స్, లెజిస్లేటివ్ వివాదాలు ఎక్కువగా జరుగుతున్నాయంటే ఫర్ ఎగ్జాంపుల్ రీసీవబుల్ కాలంలో ఫార్ములాస్ అనేవి తీసుకురావడం జరిగింది. అయితే ఫార్ములాస్ని వెనక్కి తీసుకొని తీసుకున్నప్పటికీ ఫార్ములాస్ ఎందుకు చట్టపరమైనటువంటి వివాదంగా చెప్పుకుంటామంటే వ్యవసాయం అనేది వ్యవసాయం అనేది రాష్ట్ర జాబితాలో అంశం. అయితే ఈ ఫార్ములాస్ అనేది కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలకి ఎటువంటి ఇంటిమేషన్ ఇవ్వకుండా ఈ ఫార్ములాస్ని తయారు చేసింది. సో ఈ కాంటెక్స్లో ఈ చట్టపరమైనటువంటి వివాదాల గురించి చదువుకోవచ్చు. అదేవిధంగా ఇటీవల కాలంలో సుప్రీంకోర్టు కోఆపరేటివ్ సొసైటీకి సంబంధించిన రాజ్యాంగ సవరణ ఏదైతే ఉందో దాన్ని కూడా కొట్టివేసింది. సో ఈ కాంటెక్స్లో మనకి ఈ చట్టపరమైనటువంటి వివాదాల గురించి కూడా చదువుకోవాలి. ఇకపోతే నదీ జలాల వివాదాల గురించి కూడా మనం చదువుకోవాలి. నదీ నదీ జల వివాదాలకు గల కారణాలు ఏంటి, ప్రభుత్వం తీసుకున్న చొరవలేంటి, ఎదురవుతున్న సవాళ్ళేంటి, అల్టిమేట్గా ఎటువంటి పరిష్కార మార్గాలను సూచించాలి, ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా మనం చదువుకోవాలి. ఇదే కాకుండా వివిధ రాష్ట్రాల మధ్య తలెత్తుతున్న సరిహద్దు వివాదాలేంటి, అదేవిధంగా నదీ జల వివాదాలేంటి, ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా చదువుకోవచ్చు. సో సరిహద్దు వివాదాలంటే బెల్గాం ఇష్యూ గురించి మనం చదువుకోవచ్చు. అదేవిధంగా నార్త్ ఈస్ట్లో ఇప్పుడు మోస్ట్లీ చాలా ఎక్కువగా గొడవలు జరగడానికి మేజర్గా సరిహద్దు వివాదాలే మనం చెప్పుకోవచ్చు. నదీ జల వివాదాలంటే కావేరీ రివర్ వాటర్ డిస్ప్యూట్స్ అవ్వచ్చు, కృష్ణా గోదావరి మధ్య తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి మధ్య ఏర్పడుతున్న వివాదాలు, ఇటువంటి అన్ని అంశాలను కూడా మనం నదీ జల వివాదాల్లో భాగంగా చదువుకోవాలి. అదేవిధంగా inter state river water tribunals గురించి, అదేవిధంగా ఇంటర్ స్టేట్ కౌన్సిల్స్ గురించి, సో ఈ విధంగా మనం చదువుకుంటాం. సో ఈ నదీ జల వివాదాలకి ఎటువంటి పరిష్కార మార్గాలను సూచించాలి, ఈ విధమైనటువంటి అన్ని అంశాల గురించి కూడా మనం యూనిట్ ఫైవ్లో చదువుకోవాలి. I hope ఈ వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నా. సో ఏ విధంగా మనం ఇంతవరకు if in case ఏమైనా మీరు పాలిటిక్స్ సంబంధించి ఈ క్వశ్చన్స్ని కవర్ చేయకపోతే ఖచ్చితంగా ఈ క్వశ్చన్స్ని కవర్ చేసుకోండి. సో హై ప్రాబబుల్గా ఉన్నటువంటి ఈ క్వశ్చన్స్, సో మోస్ట్లీ ఇవి దాటి వెళ్ళడానికి స్కోప్ అయితే ఉండదు. సో I hope మళ్ళీ నెక్స్ట్ వీడియోతో ఇంకొక అంశంతో కలుద్దాం. Until then take care, bye.